నమస్కారం. ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం ఉండాలా వద్దా? ఇది మన దగ్గర ఎప్పుడు నడిచే ఒక పెద్ద చర్చ.
అవును, అదొక అంతులేని చర్చ.
ఒకవైపేమో మాతృభాషే ముద్దు అంటారు, మరోవైపు ఇంగ్లీష్ లేకపోతే భవిష్యత్తే లేదు అని వాదిస్తారు.
కరెక్ట్.
ప్రధానమంత్రి దగ్గర నుంచి ఎంతోమంది నాయకులు, కొన్ని సంస్థలు కూడా ఇంగ్లీష్ అంటే మెకాలే తెచ్చిన బానిస భాష అని, మన సంస్కృతిని నాశనం చేస్తుందని చాలా గట్టిగా వాదిస్తుంటారు. ఇలాంటి సమయంలోనే ప్రపంచ మేధావి, సామాజిక శాస్త్రవేత్త ప్రొఫెసర్ Kancha Ilaiah Shepherd ఈ మొత్తం చర్చను తలకిందులు చేసే ఒక కొత్త కోణాన్ని మన ముందు పెడుతున్నారు. ఆ వాదనలోని లోతుపాతులను అర్థం చేసుకోవడమే ఈరోజు మన విశ్లేషణ.
ఖచ్చితంగా. ఈ వ్యాసం యొక్క అసలు సారాంశం ఒక్క మాటలో చెప్పాలంటే, భారతదేశంలో అణగారిన వర్గాలకు ఇంగ్లీష్ అనేది మెకాలే ఇచ్చిన శాపం కాదు.
శాపం కాదు.
కాదు, అది Ambedkar అందించిన ఒక విముక్తి ఆయుధం. ఈ భాషలో ఉన్న ఈ విముక్తి శక్తిని ఉన్నత వర్గాలు కావాలని విస్మరిస్తున్నారని రచయిత చాలా బలంగా చెప్తున్నారు.
ఓ.
ఈ విశ్లేషణలో ఆయన తన వాదనకు బలంగా నిలిపిన చారిత్రక ఉదాహరణలను, ముఖ్యంగా మన కళ్లముందు కనిపిస్తున్న రాజకీయ వైరుధ్యాలను లోతుగా పరిశీలిద్దాం.
సరే, అయితే మొదట ఈ వైరుధ్యాల గురించే మాట్లాడుకుందాం. రచయిత తన వాదనను నిలబెట్టుకోవడానికి కొన్ని చాలా పవర్ఫుల్ ఉదాహరణలు ఇచ్చారు.
అవును.
ఇంగ్లీష్ను బహిరంగంగా వ్యతిరేకించే నాయకుల మాటలకు, వారి చేతనకు మధ్య ఉన్న తేడాను ఎత్తిచూపుతున్నారు. ముఖ్యంగా ఈనాడు అధిపతి Ramoji Rao గారి ప్రస్తావన నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియంను ఆయన ఎంత తీవ్రంగా వ్యతిరేకించారో మనందరికీ తెలుసు.
ఆ వ్యతిరేకత ఎంతవరకు వెళ్ళిందంటే, తన పత్రికలో ఇంగ్లీష్ పదాలకు బదులుగా స్వచ్ఛమైన తెలుగు పదాలు వాడాలని ఒక ఉద్యమంలా నడిపారు.
అవునవును, నాకు గుర్తుంది.
ఉదాహరణకు రైలు టికెట్ అనే మామూలు పదం బదులు ధూమశకట ఆరోహణ అధిరోహణ పత్రం లాంటివి.
అబ్బా, అది పలకడానికే చాలా కష్టంగా ఉంది.
అదే కదా, ఇదాయన భాషాభిమానానికి ఒక ఉదాహరణగా చెప్పుకున్నారు.
నిజమే, కాని ఇక్కడే రచయిత అసలు వైరుధ్యాన్ని బయటపెడుతున్నారు. ఒకవైపు సామాన్యుల పిల్లలు తెలుగులోనే చదవాలని చెప్పుతూ ఆయన కుటుంబ సభ్యులు మాత్రం
పూర్తిగా ఇంగ్లీష్ మీడియంలోనే చదువుకున్నారు.
అవును, వ్యాసంలో రచయిత చెప్పినట్టు ఆయన చిన్న కొడుకు సుమన్ నిజాం కాలేజీలో ప్రొఫెసర్ ఐలయ్య దగ్గరే స్టూడెంట్.
ఓ అవునా.
మంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివి కాలేజీలో కూడా ఇంగ్లీష్ మీడియంలోనే బిఏ చదివారు. అంతేనా, ఆయన భార్య పేరు మీదే ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ నడుస్తోందని కూడా ప్రస్తావించారు.
ఇక అన్నిటికంటే పెద్ద వైరుధ్యం ఆయన వ్యాపారాల్లో కనిపిస్తోంది.
అదేంటి?
తెలుగు భాషను అంతగా ప్రేమించే వ్యక్తి తన వ్యాపార సామ్రాజ్యానికి మాత్రం Ramoji Film City, Dolphin Hotels అని పక్కా ఇంగ్లీష్ పేర్లు పెట్టుకున్నారు. డాల్ఫిన్ చేపుకు తెలుగులో మంచి పేరు పెట్టొచ్చు కదా అని రచయిత సూటిగా ప్రశ్నిస్తున్నారు.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే.
ఇక్కడే అసలు విషయం బయటపడుతుంది. భాషాభిమానమనేది ప్రవచనాలకు మాత్రమే, వ్యాపారానికి, తమ పిల్లల భవిష్యత్తుకు మాత్రం గ్లోబల్ భాషే కావాలన్నమాట.
అంటే ఈ Ramoji Rao గారి ఉదాహరణ కేవలం ఒక వ్యక్తికి సంబంధించిన విషయమా, లేక ఇదొక పద్ధతి ప్రకారం జరుగుతోందా?
ఇది ఖచ్చితంగా ఒక పద్ధతే. రచయిత వెంకయ్యనాయుడు వంటి ఇతర నాయకులను కూడా ప్రస్తావిస్తారు. వాళ్లు కూడా ఇదే తరహా వైఖరిని ప్రదర్శిస్తారు. కాబట్టి ఇక్కడ రచయిత ఇస్తున్న కీలకమైన మెసేజ్ ఏంటంటే, ఉన్నత వర్గాల భాషాభిమానమనేది తరచుగా వారి సామాజిక ఆధిపత్యాన్ని కాపాడుకోవడానికి ఒక ముసుగు మాత్రమే.
ఒక ముసుగు.
అవును, వారు తమ పిల్లలకు ఇచ్చే ఆయుధాన్ని పేదల పిల్లలకు అందకుండా చేసే వ్యూహమిది. సామాన్య ప్రజల పిల్లలు ఇంగ్లీష్ నేర్చుకుని ప్రపంచ జ్ఞానాన్ని సంపాదించి రేపు తమ పిల్లల అధికారాన్ని ప్రశ్నిస్తారనే భయం దీని వెనుక ఉంది.
ఈ నాయకుల ద్వంద్వనీతి గురించి విన్న తర్వాత అసలు సరైన నాయకత్వం ఎలా ఉండాలి అనే ప్రశ్న వస్తోంది కదా?
తప్పకుండా వస్తుంది.
ఆయనను మట్టి మేధావి అని అభివర్ణించారు.
నిజంగానే ఆయన కథ ఈ చర్చకు ఒక కొత్త వెలుగునిస్తుంది. ఆయన చదివింది కేవలం మూడో తరగతి.
మూడో తరగతా?
అంతే. నాడర్ అనే అంటరాని కులంలో పుట్టారు. ఆయనకు వ్యక్తిగతంగా ఇంగ్లీష్ రాదు. అయినా సరే దేశానికి, ముఖ్యంగా తమిళనాడుకు ఇంగ్లీష్ ఎంత అవసరమో లా చదివిన జవహర్లాల్ నెహ్రూ, రాజగోపాలాచారి వంటి బ్రాహ్మణ నాయకుల కంటే ఎక్కువగా అర్థం చేసుకున్నారని రచయిత అంటారు.
అద్భుతం! అదే కదా అసలు దూరదృష్టి అంటే.
ఖచ్చితంగా.
ఆయన తీసుకున్న నిర్ణయం తమిళనాడు భవిష్యత్తునే మార్చేసింది. రాష్ట్రంలో ద్విభాషా విధానాన్ని, అంటే ఇంగ్లీష్, తమిళం రెండింటినీ అధికారికంగా స్థిరపరిచారు.
అవును, హిందీ ఆధిపత్యాన్ని చాలా గట్టిగా వ్యతిరేకించారు.
కానీ అదే సమయంలో గ్లోబల్ భాష అయిన ఇంగ్లీష్ను ప్రజలకు దూరం చేయలేదు. ఇది చాలా కీలకమైన వ్యూహం.
అవును, ఆ రోజుల్లో హిందీని జాతీయ భాషగా రుద్దాలని చూస్తున్నప్పుడు దాన్ని వ్యతిరేకిస్తూనే ఇంగ్లీష్ను ఒక రక్షణ కవచంలా, ప్రపంచానికి ఒక కిటికీలా మార్చారు.
ఆ నిర్ణయం ప్రభావం ఈరోజు మనం చూస్తున్నాం గదా.
స్పష్టంగా చూస్తున్నాం. ఆయన ప్రవేశపెట్టిన విద్యా విధానం వల్లే తమిళనాడులోని అన్ని కులాల ప్రజలు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినవారు, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సాఫ్ట్వేర్, సైన్స్, మెడిసిన్ రంగాల్లో ఉన్నత స్థానాల్లో ఉన్నారని రచయిత బలంగా వాదిస్తున్నారు.
అంటే గూగుల్ సీఈఓ సుందర్ పిచై నుండి అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ వరకు ఆ విజయం వెనుక పరోక్షంగా Kamaraj Nadar లాంటి నాయకుడి దూరదృష్టి ఉందని రచయిత సూచిస్తున్నారన్నమాట.
ఖచ్చితంగా. ఆయన విధానం వల్ల తమిళనాడు బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఒక రక్షణ కవచ రాష్ట్రంగా మారిందని వ్యాసం చెబుతోంది.
రక్షణ కవచ రాష్ట్రం.
అంటే ఇంగ్లీష్ను ప్రజలకు దూరం చేయడం ద్వారా కాదు, దాన్ని అందించి వారిని శక్తివంతుల్ని చేయడమే నిజమైన నాయకత్వమని కామరాజ్ నిరూపించారు. నాయకులకు ఇంగ్లీష్ వచ్చా రాదా అనేది సమస్య కాదు, అది శ్రామిక వర్గాల భవిష్యత్తరాల సమస్య అని కామరాజ్ జీవితం మనకు నేర్పుతుంది.
కామరాజు లాంటి నాయకులు ఆచరణలో చూపిస్తే ఈ ఆలోచనకు సైద్ధాంతిక పునాది వేసింది మాత్రం Ambedkar. ఇక్కడే రచయిత ఈ మొత్తం చర్చకే గుండెకాయలాంటి ఒక పాయింట్ లేవనెత్తారు.
అవును.
మనకు కావాల్సింది మెకాలే ఇంగ్లీష్ కాదు, Ambedkar English. వినడానికే చాలా శక్తివంతంగా ఉంది. అసలు ఈ రెండింటి మధ్య తేడా ఏంటి?
ఈ తేడాను రచయిత చాలా లోతుగా విశ్లేషిస్తారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు ఇంగ్లీష్ను కేవలం బ్రిటిష్ వాళ్లు మనపై రుద్దిన ఒక వలస భాషగా,
ఒక బానిసత్వ చిహ్నంగా చూస్తాయి.
అవును, మెకాలే ప్రవేశపెట్టిన బానిసత్వ చిహ్నంగా చూస్తాయి. కాని అదే భాషలో దాగి ఉన్న విముక్తి శక్తిని వారు చూడలేకపోతున్నారని లేదా ఉద్దేశపూర్వకంగా విస్మరిస్తున్నారని రచయిత అంటారు.
అంటే మెకాలే ఇంగ్లీష్ వేరు, Ambedkar English వేరా?
చాలా వేరు. మెకాలే ఇంగ్లీష్ అంటే కేవలం పరిపాలన కోసం, గుమస్తాలను తయారు చేయడం కోసం ఉపయోగపడింది. కానీ Ambedkar English అలా కాదు.
ఈ విముక్తి శక్తిని గుర్తించడం Ambedkar తోనే మొదలైందా, లేక అంతకుముందే ఎవరైనా గుర్తించారా?
అంతకుముందే 19వ శతాబ్దంలోనే సావిత్రిబాయి ఫూలే, మహాత్మా ఫూలే వంటి సామాజిక విప్లవకారులు ఇంగ్లీష్ భాషలో ఉన్న ఆధునిక భావజాలాన్ని, బానిసత్వ వ్యతిరేక ఆలోచనలను, సమానత్వపు విలువలను గుర్తించారని వ్యాసం గుర్తుచేస్తోంది.
ఓ.
కాని Ambedkar మరో అడుగు ముందుకేశారు. ఆయన ఇంగ్లీష్ను కేవలం జ్ఞానం సంపాదించడానికి కాదు, వేల సంవత్సరాలుగా పాతుకుపోయిన కుల వ్యవస్థను సైద్ధాంతికంగా దెబ్బతీయడానికి ఒక పదునైన ఆయుధంగా మార్చుకున్నారు.
ఈ తేడాను ఇంకా స్పష్టంగా అర్థం చేసుకోవడానికి రచయిత గాంధీ, Ambedkar రచనల మధ్య ఒక పోలికను చూపిస్తారు. ఇది చాలా కీలకమైన పాయింట్ అనుకుంటా.
అవును, చాలా కీలకమైంది. గాంధీగారు తన హింద్ స్వరాజ్, ఆత్మకథ సత్యశోధన వంటి ముఖ్య గ్రంథాలను మొదట తన మాతృభాష అయిన గుజరాతీలో రాశారు.
అవును.
ఆ తర్వాటి అవి ఇంగ్లీష్లోకి, ఇతర భాషల్లోకి అనువాదమయ్యాయి. ఎందుకంటే రచయిత దృష్టిలో గాంధీ ఇంగ్లీష్ను ఒక విముక్తి భాషగా చూడలేదు. ఆయన తన భావజాలాన్ని ముందు తన ప్రజలకు చేర్చాలనుకున్నారు.
కాని Ambedkar మార్గం పూర్తి భిన్నం.
పూర్తిగా భిన్నం.
ఆయన తన మొదటి పాండిత్య వ్యాసం క్యాస్ట్ ఇన్ ఇండియా నుండి తన చివరి మహోన్నత గ్రంథం The Buddha and His Dhamma వరకు అన్నీ ఇంగ్లీష్లోనే రాశారు.
కరెక్ట్.
ఆ రోజుల్లో తన ప్రజలకు, అణగారిన వర్గాలకు ఇంగ్లీష్ కాదు కదా, కనీసం ప్రాంతీయ భాషల్లో కూడా చదవడం రాయడం రాదని ఆయనకు తెలుసు. అయినా సరే ఆయన ఇంగ్లీష్లోనే ఎందుకు రాశారు? ఇదొక పెద్ద ప్రశ్న కదా.
అద్భుతమైన ప్రశ్న. కాని Ambedkar ఆలోచన తాత్కాలికం కాదు, అది భవిష్యత్తు కోసం.
భవిష్యత్తు కోసమా?
అవును, ఆయనకు తెలుసు, భవిష్యత్తులో దేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఇంగ్లీష్ నేర్చుకున్న అణగారిన వర్గాల మేధావులే దేశవ్యాప్తంగా అనుసంధానకర్తలవుతారని, వారే ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తారని ఆయన ముందుగానే ఊహించారు.
ఓ, అంటే ఒకరినొకరు కనెక్ట్ అవ్వడానికి.
వంటి నాయకుల వాదనలను Ambedkar అంత బలంగా ప్రపంచాన్ని మెప్పించేలా ఎలా ఖండించగలిగేవారు?
అసాధ్యం.
రాజ్యాంగ పరిషత్తులో తన వాదనలను ఎలా వినిపించగలిగేవారు?
వినిపించలేకపోయేవారు.
ఒక్క క్షణం ఆగుదాం. ఇది ఎంత పెద్ద ఆలోచనాత్మకమైన మార్పు!
ఒకరు తన సొంత భాషలో మొదలుపెట్టి ప్రపంచానికి వెళ్లారు. మరొకరు ప్రపంచ భాషలోనే మొదలుపెట్టి భవిష్యత్తులో తన ప్రజలు అక్కడికి వస్తారని, ఆ భాషను ఒక ఆయుధంగా చేసుకుంటారని నమ్మారు.
సరిగ్గా అదే.
కాబట్టి Ambedkar దృష్టిలో ఇంగ్లీష్ కేవలం ఒక భాష కాదు, అది అణిచివేతకు గురైన కోట్లాది మందికి ప్రపంచంతో తమ గొంతు వినిపించడానికి,
తమ హక్కుల కోసం వాదించడానికి,
కుల వ్యవస్థ సంకెళ్లను తెంచుకోవడానికి దొరికిన ఒక శక్తివంతమైన ఆయుధం. అదే Ambedkar English.
రచయిత ఈ వాదనను వర్తమానానికి కూడా చాలా బలంగా అన్వయిస్తారు. నేటికి దళితులు, ఆదివాసీలు, శూద్రులకు ఇంగ్లీష్ ఒక విముక్తి ఆయుధమేనని ఆయన నొక్కి చెబుతున్నారు. అది ఎలాగో కొంచెం వివరిస్తారా?
తప్పకుండా. ప్రాంతీయ భాషలు వాటికున్న సాంస్కృతిక, సామాజిక పరిమితుల వల్ల ఈ వర్గాలను వేరువేరు గదుల్లో బంధిస్తాయని రచయిత వాదన.
అంటే?
అంటే ఒకరితో ఒకరు మాట్లాడుకోలేని, ఐక్యమవ్వలేని పరిస్థితిని కల్పిస్తాయి. ఉదాహరణకు తమిళనాడులోని ఒక దళిత కార్యకర్త ఉత్తరప్రదేశ్లోని దళిత కార్యకర్తతో నేరుగా సంభాషించాలంటే వారికి వారధిగా నిల్చేది ఇంగ్లీష్ మాత్రమే.
ఆ రెండింటినీ కలిపేది ఇంగ్లీష్.
అవును, వారిద్దర్నీ కలిపేది Ambedkar English. ఇది వారిని కేవలం జాతీయ స్థాయిలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో బ్లాక్ లైవ్స్ మ్యాటర్ వంటి ఉద్యమాలతో కూడా కలుపుతుంది.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. అంటే ఇంగ్లీష్ దేశంలోని అణచివేతకు గురైన శక్తులన్నింటినీ విద్యార్థి దశలోనే ఏకం చేస్తుంది. అంతేకాదు, తమ బాధను, తమ శక్తిని, తమ ఆకాంక్షలను ప్రపంచ దేశాలకు
ఈ ఐక్యరాజ్యసమితి వంటి అంతర్జాతీయ వేదికలకు తెలియజేయడానికి
ఇంగ్లీష్ ఒక ఆయుధంలా పనిచేస్తుందని రచయిత వివరిస్తున్నారు.
ఈ వాదనకు కొనసాగింపుగా ప్రొఫెసర్ ఐలయ్య తన 40 ఏళ్ల పోరాటాన్ని కూడా ప్రస్తావించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలని ఆయన దశాబ్దాలుగా రాశారు, మాట్లాడారు, ఉద్యమాలు చేశారు.
అవును.
ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు ఆ దిశగా అడుగులు వేయడం ఒక చారిత్రక విజయంగా, ఒక సానుకూల పరిణామంగా ఆయన చూస్తున్నారు.
కానీ ఆచరణలో ఎన్నో సవాళ్లుంటాయి కదా. టీచర్ల కొరత, విద్యార్థులకు అర్థం కాకపోవడం వంటి సమస్యలు వస్తాయి కదా.
అవును, అందుకే ద్విభాషా పాఠ్యపుస్తకాలు రావడం ఒక మంచి అడుగు అని ఆయన ప్రశంసిస్తున్నారు.
ద్విభాషా పాఠ్యపుస్తకాలా?
అంటే ఒక పేజీలో తెలుగు, మరో పేజీలో ఇంగ్లీష్ ఉండటం వల్ల విద్యార్థులు, టీచర్లు కూడా సులభంగా అలవాటు పడతారు. అయితే ఈ ప్రయాణం ఇంకా ముగియలేదని.
ఇంకా అడ్డంకులు ఉన్నాయని అంటారా?
ఉన్నాయే. ఈ విధానాన్ని వ్యతిరేకించే శక్తులు రెండు రాష్ట్రాల్లో ఇంకా బలంగా ఉన్నాయని, వారి తప్పుడు ప్రచారానికి కొట్టుకుపోవద్దని విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు.
మన దేశంలో ఇంగ్లీష్ అనేది మెకాలే భాష కాదు, అది Ambedkar భాష అనేదే ఈ వ్యాసం యొక్క చివరి, అత్యంత బలమైన సందేశం.
కాబట్టి ఈ మొత్తం విశ్లేషణ మన ముందు ఒక ప్రాథమిక ప్రశ్ననుంచుతోంది. ఇంగ్లీష్ భాషను కేవలం ఒక వలసవాద వారసత్వంగా, మన సంస్కృతికి అపాయకరమైనదిగా చూడాలా?
లేక
లేక వేల సంవత్సరాలుగా అణచివేతకు, నిరక్షరాస్యతకు గురైన వర్గాలకు సామాజిక సమానత్వం, జ్ఞానం, చివరికి విముక్తిని అందించే ఒక శక్తివంతమైన సాధనంగా చూడాలా అనేది ప్రొఫెసర్ Kancha Ilaiah Shepherd మన ముందుంచుతున్న ప్రశ్న.
ఆయన వాదన ప్రకారం ఇది భాషకు సంబంధించిన సమస్య మాత్రమే కాదు,
సామాజిక న్యాయానికి సంబంధించిన సమస్య.
ఖచ్చితంగా. ఈ మొత్తం విశ్లేషణ మనల్ని ఒక లోతైన ఆలోచనతో వదిలిపెడుతోంది. Ambedkar తన జీవితకాలం మొత్తం ఇంగ్లీష్ను తన స్వంత పేరు ప్రఖ్యాతుల కోసం ఉపయోగించలేదు.
నిజమే.
అణగారిన వర్గాలకు చెందిన ఒక విద్యార్థి ఇంగ్లీష్ నేర్చుకున్నప్పుడు వారు కేవలం కమ్యూనికేషన్ కోసం ఒక కొత్త నైపుణ్యాన్ని మాత్రమే పొందుతున్నారా?
లేక అంతకుమించి ఇంకేదైనా పొందుతున్నారా?
లేక తమ తలరాతను, తమ సమాజంలోని అధికార సమీకరణాలను మార్చి రాయగల ఒక శక్తివంతమైన పరికరాన్ని కూడా పొందుతున్నారా? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం.